ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, ఈ దుఃఖధామానికి జీవించి ఉండే విడాకులు ఇవ్వండి. ఎందుకంటే మీరు సుఖధామానికి వెళ్ళాలి. బాబా అంటున్నారు, పిల్లలు, కామము మహాశత్రువు, దీనిపై విజయం ప్రాప్తి చేసుకోండి. ఇదే నేను మీకు ఇచ్చే చిన్న శ్రమ. మీరు సంపూర్ణ పవిత్రముగా అవ్వాలి. పతితుల నుండి పావనముగా అనగా పరుషవేదిగా అవ్వాలి. పారసంగా అయ్యేవారు రాయిగా కాలేరు. పిల్లలైన మీరిప్పుడు సుగంధ పుష్పాలుగా అయితే తండ్రి మిమ్మల్ని కళ్లపై కూర్చోబెట్టుకొని వెంట తీసుకుని వెళ్తారు. బ్రాహ్మణులైన మీరే మరలా దేవతలుగా అవుతారు. శివబాబా టీచరు అయ్యి మిమ్మల్ని చదివిస్తున్నారు. వారు తమ సమానముగా తయారు చేస్తున్నారు. ఈ విషయముపై మీకు పూర్తిగా నిశ్చయము ఉండాలి. జ్ఞానమైతే చాలా సులభము, పెద్ద కష్టమేమీ కాదు. స్మృతి యాత్రలోనే మీరు కొద్దిగా శ్రమ చేయవలసి ఉంటుంది. కొంతమంది పిల్లలు పారసబుద్ధిగా కాకుండా రాతిబుద్ధి గలవారిగానే ఉంటారు. వారు నరకవాసుల నుండి స్వర్గవాసులుగా కావటంలో చాలా శ్రమ పడతారు. ఈ విషయంలో మాయ మీపై ఎక్కువగా దాడి చేస్తూ ఉంటుంది. నూతన సత్యయుగములో మీకు లెక్కలేనంత భూమి లభిస్తుంది. ఇక్కడ అంత భూమి లేదు. అందుకే భూమి విలువ ఎంతో పెరిగిపోయింది. సత్యయుగములో భూమికి ఖరీదే ఉండదు. మునిసిపాలిటీ పన్నులు మొదలైనవి కూడా ఉండవు. ఎవరికి ఎంత భూమి కావాలో అంత తీసుకోవచ్చు. తండ్రి నేర్పించే ఈ జ్ఞానము ద్వారా అక్కడ మీకు సర్వసుఖాలు లభిస్తాయి. ఈ సృష్టి వృక్షమంతా నేడు శిథిలావస్థలో ఉంది. మళ్ళీ ఇదే కొత్తదిగా అవుతుంది. ఈ జ్ఞానాన్ని ఈ సమయంలోనే మీరు తండ్రి ద్వారా తెలుసుకుంటున్నారు. సత్యయుగ వాసులే మరలా కలియుగ వాసులుగా అవుతారు. మళ్ళీ మీరు సంగమయుగ వాసులుగా అయ్యి సత్యయుగ వాసులుగా కూడా అవుతారు.
ఎవరైతే ఈ సత్యనారాయణ కథను వింటారో వారే స్వర్గములోనికి వెళ్తారు. మిగిలిన వారంతా శాంతిధామంలోనికి వెళ్తారు. దుఃఖధామము ఉండనే ఉండదు. కావున ఈ దుఃఖధామానికి మీరు బ్రతికి ఉన్నప్పుడే విడాకులు ఇవ్వండి. ఎవరైతే చాలా భక్తి చేస్తారో వారికే ఈ జ్ఞానము లభిస్తుంది. అలాంటి వారికే మీరు జ్ఞానాన్ని అర్థము చేయించాలి. ఈ కులానికి చెందినవారు కాకుంటే వారికి ఈ జ్ఞానము అర్థమే కాదు. శ్రీకృష్ణుడు సత్యయుగ రాకుమారుడు. అలాగే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత వారే నెంబర్ వన్ బికారీగా కూడా అవుతారు. బికారీ నుండి రాకుమారుడు, మళ్ళీ రాకుమారుడు నుండి బికారీగా అవుతారు. వజ్ర సమానముగా ఉన్నవారే మళ్ళీ గవ్వ సమానముగా అవుతారు. పునర్జన్మలైతే తీసుకుంటూ ఉంటారు. అందరికంటే ఎక్కువ జన్మలు తీసుకునే వాళ్ళు మాత్రమే ఈ జ్ఞానాన్ని అర్థము చేసుకుంటారు. సృష్టి మొదటిలో వచ్చిన వారే మరలా చివరి వారిగా అవుతారని తండ్రి ఖచ్చితముగా తెలియచేస్తారు. ఫస్టులో మీరు వజ్ర సమానముగా ఉంటారు, లాస్టులో గవ్వ సమానముగా అవుతారు. ఇక్కడ సంగమ యుగములో మీరు వజ్ర సమానముగా అవ్వాలి, పావనముగా కావాలి. పారలౌకిక తండ్రి ఈ సమయంలో ఆర్డినెన్స్ను జారీ చేస్తున్నారు. పిల్లలు, కామము మహాశత్రువు. మీరు వికారాలలోనికి వెళ్ళినందుననే పతితులుగా అయ్యారు. మంచి మంచి సేవాధారి పిల్లలకు సర్వీసుకు సంబంధించిన అనేక ఆలోచనలు తడుతూ ఉంటాయి. స్మృతి ద్వారానే మీ ఆయుష్ వృద్ధి చెందుతుంది. మీరు బేహద్దు తండ్రికి చెందిన పిల్లలు. ఈ గ్రేడ్ చాలా ఉన్నతమైనది. మీరు ఈశ్వరీయ పరివారానికి చెందినవారు. పరస్పరములో ఆత్మ ఆత్మ భాయి భాయిలని భావించాలి. దీనిని చాలా బాగా అభ్యాసము చేయాలి. ఆత్మ నివాసము భృకుటి సింహాసనము. నేడు ఆత్మలు నివసించే ఈ భృకుటి సింహాసనము చెడిపోయింది. బాబా చెప్తున్నారు, పిల్లలు మీరు ఎప్పుడూ పతితులుగా కారాదు. ఇది నా ఆజ్ఞ.
ఎంత వీలైతే అంతగా తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. బాబా మీకు ఏ కష్టాన్ని ఇవ్వరు. మీరు ఎలాగైనా సరే కూర్చోండి. కేవలము అత్యంత ప్రియాతి ప్రియమైన తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. వెన్న నుండి వెంట్రుక తీసినంత సులభంగా మీకు చక్రవర్తి పదవి లభిస్తుంది. మీరు ఇంట్లో ఉంటూనే తండ్రి నుండి మన్మనాభవ మంత్రాన్ని తీసుకోండి. ఇది మాయను వశపరుచుకునే మంత్రము. పాత ప్రపంచ వినాశనము ఎదురుగా నిల్చొని ఉంది. ఏకధర్మ స్థాపన మరియు అనేక ధర్మాల వినాశనము ఇప్పుడు జరుగనున్నది. ఒక్క తండ్రిని స్మృతి చేయటాన్నే యోగాగ్ని అంటారు. దీని ద్వారా మీరు తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవుతారు. తండ్రి అందరినీ పుష్పాలుగా తయారు చేసి కళ్లపై కూర్చోబెట్టుకుని తీసుకొని వెళ్తారు. కళ్ళు అనగా జ్ఞాననేత్రాలు. మీరు పక్కా వ్యాపారులుగా అవ్వండి. తండ్రిని స్మృతి చేయటం ద్వారానే ఆత్మ పవిత్రంగా అవుతుంది. మీరు ఎంత బాగా ఈ చదువును చదువుతారో అంతగా మీ జీవన నావ తీరానికి చేరుకుంటుంది. అనగా మీరు శివాలయంలోనికి వెళ్ళిపోతారు. ధర్మరాజు శిక్షల నుండి విడుదల పొందేందుకు మీ లెక్కాచారాన్నంతా చుక్తా చేసుకోవాలి. వరదానము బిందువు రూపంలో స్థితమై ఉండి ఇతరులకు కూడా డ్రామా బిందువు యొక్క స్మృతిని ఇప్పించే విఘ్న వినాశక భవ. ఏ పిల్లలైతే ఏ విషయంలోనూ క్వశ్చన్ మార్క్ పెట్టరో, సదా బిందువు రూపంలో స్థితమై ఉంటారో వారినే విఘ్న వినాశకులు అని అంటారు. వారు ఇతరులను కూడా సమర్థులుగా చేసి సఫలత యొక్క గమ్యానికి సమీపముగా తీసుకొని వస్తారు. స్లోగన్: ఆశీర్వాదాలు తీసుకుంటూ ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటే చాలా త్వరగా మాయాజీతులుగా అవుతారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.